Jesus said that if you lust with your eyes after a woman, it is like adultery.
యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నీవు ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినట్టయితే ఆమెతో వ్యభిచారం చేసినట్టే అన్నారు.
And there are so many believers, men, who keep on doing that every day.
అనేక మంది విశ్వాసులైనటువంటి పురుషులు ఇటువంటి పాపాన్ని ప్రతిరోజు చేస్తుంటారు.
And they ask the Lord to forgive them.
మళ్ళీ ప్రభుని క్షమించమని అడుగుతారు.
They look at some dirty picture.
మళ్ళీ అసభ్యకరమైన కొన్ని పటాలు చూస్తారు, లేకుంటే ఏదో సినిమా చూస్తారు.
They go and see some cinema. And they go and see all the filthy cinemas in the television at home.
ఇంట్లో ఉన్నటువంటి టెలివిజన్లో పనికిమాలిన సినిమాలన్నీ చూస్తారు.
And their eyes are, through the eyes, all the filth goes into their mind.
వాళ్ళ కళ్ళ ద్వారా ఈ ఈ మురికి అంతా కూడా లోపల ప్రవేశిస్తుంది.
Do you know there is so much filth in all these cinemas that come on the television?
ఈ టెలివిజన్ల ద్వారా వచ్చే సినిమాలో నుంచి ఎంతో అసభ్యకరమైనటువంటి మురికి మనలో ప్రవేశిస్తుంది.
And it comes into your mind. It comes into your mind.
అది మీ మనసులో ప్రవేశిస్తుంది.
And you keep on committing adultery in your mind.
కనుక మీ మనసులో ఇలాగ వ్యభిచారం చేస్తూనే ఉంటున్నారు.
And then when you sleep, all those dreams come back into your mind.
నిద్రపోయినప్పుడు ఇవన్నీ కూడా మీ మనసులోనికి మళ్ళీ ఈ స్వప్నాలు కలలు వస్తున్నాయి.
What type of believer are you?
ఎట్లాంటి విశ్వాసులు మరి?
You're just like the unbelievers. You're just like all the unbelievers.
ఏ అవిశ్వాసులానే మీరు కూడా ఉన్నారు.
Has Jesus saved you from all these things?
యేసు ప్రభు వారు వీటన్నిటి నుండి మిమ్మల్ని రక్షించాడా?
We say, if you smoke, that is a very bad thing.
మనం చెప్తాం, ఏదో పొగ త్రాగినట్టయితే చాలా చెడ్డ సంగతి.
Shall I tell you something?
ఇంకా ఇది చెప్పాలా మీకు?
Smoking is thousand times better than watching these filthy movies on television.
ఈ పనికి మాలినటువంటి సినిమాలు టెలివిజన్లో చూడటం కంటే పొగ త్రాగడమే మంచిది.
Definitely that is much better.
నిజంగా అది చాలా మంచిదే, శ్రేష్టమైనది.
Because those things are polluting your mind.
ఎందుకంటే అవన్నీ నీ మనసును పాడు చేస్తున్నాయి.
Are you serious about being holy for God?
దేవుని నిమిత్తమై పరిశుద్ధంగా ఉండటానికి మీరు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారా?
God wants you to be holy.
మీరు పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
And I will tell you, you cannot be holy if you are watching all those filthy movies on television inside your house.
మీ ఇంట్లో టెలివిజన్లో ఈ పనికి మాలిన సినిమాలు ఇవన్నీ చూస్తున్నట్టయితే మీరు పరిశుద్ధంగా ఉండలేరు, నేను చెప్తున్నాను.
I remember the old days, forty, forty years ago when I was a believer.
నేను విశ్వాసిగా ఉన్న నలభై సంవత్సరాల కిందట ఉన్నటువంటి దినాలు నాకు తెలుసును.
Nobody had any television.
అప్పుడు ఎవరికి టెలివిజన్ లేవు, Television లేదు.
No television. If you wanted to see cinema, you had to stand in the queue in the cinema theater and get a ticket.
సినిమాకి వెళ్ళాలంటే సినిమా థియేటర్ దగ్గర లైన్లో నిలబడి అప్పుడు టికెట్ కొనుక్కోవాలి.
And if you stand in the cinema queue, all the believers will see you standing there.
మీరు అక్కడ సినిమా దగ్గర టికెట్ కొనుక్కోవడానికి లైన్లో నిలబడితే విశ్వాసులు అందరూ మిమ్మల్ని చూస్తారు అక్కడ.
And so you don't stand in the queue.
కనుక మీరు ఆ లైన్లో నిలబడినప్పుడు అందరూ చూస్తారు మీకు.
So the, de- so the devil did one very clever thing.
కానీ అపవాది చాలా తెలివైన పని ఒకటి చేశాడు.
He said, I will bring the cinema inside the house, then you don't have to stand in the queue.
ఆయన అన్నాడు, అసలు ఆ సినిమాని మీ ఇంట్లోకే పట్టుకొచ్చేస్తాను, ఇంకా నువ్వు లైన్లో నిలబడక్కర్లేదు,
Then you will not lose your testimony. Nobody will see you watching the cinema.
ఇంకా బయట మీ సాక్ష్యం పోగొట్టుకోక్కర్లేదు, మీరు ఇక్కడ సినిమా చూస్తున్నట్టు ఎవరికి తెలియదు.
And how many believers who would never have stood in the queue forty years ago, now they are sitting at home and watching all this filthy stuff.
ఎంతమంది విశ్వాసులు నలభై సంవత్సరాల కిందట అక్కడ లైన్లో నిలబడకుండా ఉండి ఇప్పుడు ఇంట్లో ఉన్న సినిమాలు చూస్తున్నారు.
And you think such people are going to be useful for God?
అటువంటి వాళ్ళు దేవునికి ఉపయోగకరంగా ఉంటారు అనుకుంటున్నారా?
No.
లేదు, తమ్మును తాము నరకానికి సిద్ధపరచుకుంటున్నారు.
They are preparing themselves for hell. Because their mind is filthy.
ఎందుకంటే వాళ్ళ మనసంతా చెడిపోయింది.
They come to the meeting and they praise the Lord.
ఏదో కూటాలకు వస్తున్నారు, ప్రభుని స్తుతిస్తున్నారు.
But in their daily life, they are living filthy in their mind.
వాళ్ళ అనుదిన జీవితంలో ఎంతో చెడుగులో జీవిస్తున్నారు.
They are adulterers sitting in the house of God.
వాళ్ళు వ్యభిచారులు, దేవుని ఇంట్లో పాపం చేస్తున్నారు.
Are you like that?
అట్లా ఉన్నారా మీరు?
Then Jesus has come to save you.
యేసు ప్రభు వారు మిమ్మల్ని రక్షించడానికి వచ్చినాడు.
See, these things are so filthy, we don't realize how they are harming us.
ఇవన్నీ కూడా ఎంతో ఎంత చెడ్డవంటే అవి మనకు హాని కలిగిస్తున్నామని మనం గుర్తించాం.
If we get divine nature, we cannot have an interest in all seeing all those filthy things.
మీకు దైవ స్వభావం ఉన్నట్టయితే అటువంటివన్నీ పనికిమాలను చూడడానికి అసలు మనకి శ్రద్ధ ఉండదు.
Have you seen on the in the gutters and all what the pigs eat?
చూడండి, మురికి వాడలో పందులు ఏం తింటాయో చూసారా?
Do you feel like eating them?
అవి అవి తిన్నట్టు మీరు కూడా తినాలనుకుంటున్నారా?
Supposing what the pigs eat, somebody puts in your mouth.
ఒకవేళ పంది ఏం తింటుందో దాన్ని పట్టుకొచ్చి ఎవరన్నా మీ నోట్లో పెట్టారనుకోండి, ఏం చేస్తారు?
What do you do? Hey, you'll spit it out.
వెంటనే ఉమ్ము చేస్తారు బయటకు.
Not even one second you want to keep it in your mouth.
ఒక్క క్షణం కూడా మీ నోట్లో ఉంచుకోవడం ఇష్టం లేదు.
Why?
ఎందుకు?
Because your tongue is not like the pig's tongue.
ఎందుకంటే మీ నాలుక ఈ పంది నాలుక లాంటిది కాదు.
That is the reason.
అది కారణం.
When that filthy thing is put in your tongue, you spit it out. Hey, I don't want that.
ఆ మురికి పదార్థాన్ని మీ నాలుక మీద పెడితే వెంటనే బయటకు ఉమ్ము చేస్తారు, ఒక క్షణం కూడా ఉంచరు.
But when you put that in the pig's tongue,
అయితే దాన్ని పంది నాలుక మీద పెడితే
oh, the pig says, this is wonderful. <laughs>
ఆ పంది ఎంత చక్కగా ఉందని చక్కగా తింటుందని.
So the cinema is also like that.
Cinema కూడా అట్లాంటిదే.
If a true believer is sitting there and this filthy picture is coming from the television,
నిజమైన విశ్వాసి కనుక అక్కడ కూర్చుంటే ఈ అసభ్యకరమైనటువంటి చెడ్డ పటాలు టెలివిజన్ ద్వారా వస్తుంటే
he'll say, I don't want this. I want to get up and go somewhere.
అంటే నాకు ఇది అసలు అసభ్యకరంగా ఉంది, నేను చూడ లేచి వెళ్ళిపోతాను అక్కడ అంటాడు.
But if a pig is sitting there, oh, he says, this is wonderful.
ఒకవేళ ఒక పంది అక్కడ కూర్చుంది అనుకోండి, ఎంత చక్కగా ఉంది ఇదంతా అనుకుంటాను, రేపు కూడా చూడాలి ఇది.
I want to see it tomorrow also. What are you?
ఏంది ఏంటి మీ సంగతి?
Are you a disciple of Jesus or are you a pig?
యేసుక్రీస్తు ప్రభు శిష్యులుగా ఉంటున్నారా లేకుంటే పంది మాదిరిగా ఉంటున్నారా?
Polluting your mind with all these filthy things.
ఈ యొక్క చెడ్డ వాటన్నిటి ద్వారా మీ మనసును పాడు చేసుకుంటున్నారా, కలుషితం చేసుకుంటున్నారు?
Jesus has come to save us from sin.
యేసు ప్రభు వారు మనల్ని పాపం నుండి రక్షించడానికి వచ్చారు.
And God wants a holy people in the church who don't watch all these filthy things.
దేవుడు పరిశుద్ధులైన ప్రజలు కోరుతున్నాడు సంఘంలో. ఈ చెడ్డ వాటిని ఎవరైతే చూడకుండా ఉంటారో వాళ్ళని
And like that, parents are polluting their children also.
ఈ రీతిగా తల్లిదండ్రులు పిల్లలు కూడా పాడు చేస్తున్నారు.
And the children also, the little pigs, are getting a taste for all these filthy things.
ఈ పిల్లలు కూడా అంటే పంది పిల్లలు ఈ చెడ్డ వాటి రుచి ఎట్లా పట్టుకుంటున్నాయి అట్లనే పిల్లలు నేర్చుకుంటున్నారు.
And we are spoiling them.
వాళ్ళని పాడు చేస్తున్నాం.
Do you think those children will grow up to be men of God?
మరి ఇట్లాంటి అలవాట్లో వచ్చినటువంటి పిల్లలు గొప్ప దైవజనులు అవుతారనుకుంటున్నారు మీరు?
No.
కాదు.
And the devil is getting our children.
అపవాది మన పిల్లల్ని పట్టుకుంటున్నాడు.
Be very careful about what comes over the television.
Television ద్వారా ఏం వస్తుందో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి విషయాలు.
Be very careful about all these videotapes that you get from the video libraries.
Video library నుంచి తెచ్చుకునేటటువంటి వీడియో టేప్స్ గురించి చాలా జాగ్రత్తగా ఉండండి.
You cannot mix good and evil.
మంచిని చెడును కూడా రెండు కలపలేరు.
You cannot mix light and darkness.
వెలుగును చీకటిని కలపలేరు.
You can't take one plate of chicken biryani and add some of the pig's food inside that and mix it all up and eat it.
ఇక్కడ ఒక ప్లేట్ మంచి చికెన్ బిర్యానీ తెచ్చుకుని ఇంకొక ఇంకొక ప్లేట్లో పంది తినేది పట్టుకొచ్చి రెండింటిని కలిపి తింటారా?
No, you can't do that.
లేదు, చేయలేరు.
But that is what a lot of people are doing.
అనేక మంది ప్రజలు ఇదే చేస్తున్నారు.
They come to the meeting and they break bread in the meeting with the Lord's people.
కూటాలకు వస్తున్నారు, దేవుని ప్రజలతో కలిసి అక్కడ రొట్టె విరుస్తున్నారు.
And then they go home and the filthy things they read and look at.
మళ్ళా ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ చెడ్డవన్నీ చదువుతున్నారు, వాటిని చూస్తున్నారు.
Now God is calling you to a holy life.
దేవుడు మిమ్మల్ని పరిశుద్ధమైన జీవితాన్ని పిలుస్తున్నాడు.
Even if other believers are going to eat what the pigs eat, you don't be like that.
ఒకవేళ ఇతర విశ్వాసులు పందులు తినేదాన్ని తినడానికి వెళ్తున్నా కానీ నీవు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
Keep yourself pure for the Lord.
ప్రభు నిమిత్తమై నిన్ను నీవు పవిత్రంగా ఉంచుకోవాలి.
The Lord wants pure servants in these days.
ఈ దినాల్లో ప్రభు పవిత్రమైనటువంటి సేవకులు కోరుతున్నాడు.
And be very, very careful in what you read, what you look at.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం చదువుతున్నారో, ఏం చూస్తున్నారో.
It's not just that I sin and ask the Lord to forgive me.
ఏదో నేను పాపం చేసి మళ్ళీ ప్రభుని క్షమాపణ అడగడం కాదు.
I must ask the Lord to save me from sin.
పాపం నుండి రక్షించమని ప్రభుని అడగాలి.
To be faithful to Him.
ఆయనకు నమ్మకంగా ఉండడానికి.
And if you're a husband, you must be faithful to your wife.
నువ్వు భర్త అయినట్టయితే నీ భార్యకు నమ్మకంగా ఉండాలి.
Not just faithful physically.
అంటే ఏదో శరీరానుసారంగా నమ్మకంగా ఉండడం, నువ్వు భౌతికంగా కూడా నమ్మకంగా ఉండాలి.
Yes, you must be faithful physically. But also in your mind, that you are not thinking of some other woman.
నీ మనసులో కూడా ఇంకా వేరే స్త్రీని గురించి మనసులో కూడా తలంచకూడదు.
That is all impurity.
అదంతా అపవిత్రత.
And when all these things come in the midst of God's people,
ఇవన్నీ కూడా దేవుని ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు
then the grace of God goes away.
దేవుని కృప వెళ్ళిపోతుంది.
Jesus did not come to give us knowledge of good and evil.
మంచేదో చెడ్డేదో తెలుసుకునే జ్ఞానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాలేదు.
He came to give us life.
ఆయన నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు.
And when you have life,
నీకు ఎప్పుడైతే నిత్య జీవం ఉంటుందో
that will always tell you what is right and wrong.
ఆ నిత్య జీవమే ఏది మంచో ఏది చెడ్డో నీకు బోధపరుస్తూ ఉంటుంది.
Otherwise, we can have information in our head.
లేకపోతే మన మనసుకు సమాచారం లభించదు.
See, many times uh, in some of our conferences, we have question-answer sessions.
చాలాసార్లు మనకున్నటువంటి యొక్క ఆ యొక్క కాన్ఫరెన్సెస్లో ప్రశ్న జవాబుల యొక్క సమయం కలిగి ఉంటాం.
And I find from the type of questions people ask,
ప్రజలు అడిగే ఆ ప్రశ్నల్లో నుంచి ఏం తెలుస్తుందంటే, ఒక క్రైస్తవుడు అయ్యుండి ఇట్లా చేయొచ్చా, మరి పలానా పలానా వారు ఇట్లా చేయవచ్చా, మనం ఎంతవరకు ఇది చేయొచ్చు,
can a Christian do this? What is wrong in doing that? How much can we do this? What type of movies can we watch and we should not watch?
ఏ రకం సినిమాలు చూడొచ్చు, ఏవి చూడకూడదు.
That is like little children asking
ఈ ప్రశ్నలు చిన్నపిల్లల ప్రశ్నలాగుంటాయి.
on a railway platform, how close can I stand to the edge of the platform when the train is coming in?
ఒక రైల్వే ప్లాట్ఫామ్ మీద Rail platform దగ్గరికి పరిగెత్తుకొస్తుంటే నేను ప్లాట్ఫామ్ మీద రైలుకి ఎంత దగ్గరగా వెళ్ళి నిలబడగలను?
Daddy, how, how close can I stand to the edge of the platform
Daddy, platform అంచుకొచ్చి ఎంతవరకు నేను రైలుకి దగ్గరగా నిలబడచ్చు?
when this train is coming in?
రైలు స్పీడ్గా వస్తుంటే మూడు అంగుళాల, ఆరు అంగుళాల?
Three inches, six inches? What will a sensible father say?
మరి జ్ఞానం కలిగిన తండ్రి ఏం చెప్తాడు?
Stay as far away as possible.
మూడు అంగుళాలు కాదు, ఆరు అంగుళాలు కాదు, ఎంత దూరంగా నిలబడతావో అంత దూరం పోయి నిలబడు.
But these people who ask, how much can I do without becoming worldly?
మరి చూడండి, లోకంలో పడిపోకుండా లోకస్తులు కాకుండా ఎంత దగ్గరగా నేను వెళ్ళగలను అడుగుతారు.
They're not seeking for life.
వారు జీవాన్ని వెతుకువారు car.
They're saying, how close can I go to the edge of the cliff without falling down?
నేను అంచు చివరికి ఎంత దగ్గరగా వెళ్ళగలను పడిపోకుండా.
These are all babies.
ఇవన్నీ వాళ్ళందరూ శిశువులు.
Grown-up people are not trying to find out how close to go to the edge of the cliff without falling down.
నిజంగా పరిణతి చెందినటువంటి ఆ వారు ఈ ప్రశ్న వేరు, అంత చివరి దాకా వెళ్ళరు.
So today we have a generation of Christians growing up saying, what is wrong with this? What is wrong with that?
మరి నేడు ఎట్టి క్రైస్తవ తరమ చెంతకు మనం వచ్చామంటే మరి ఇది మంచి ఏంటి, అది మంచి ఏంటి, ఎంతవరకు మంచి ఎంతవరకు చెడ్డ అడిగే వారి దగ్గరికి వచ్చాం.
They don't want life.
వారికి జీవం వద్దు, వారికి కొన్ని నియమాలు కావాలి.
They want some rules. Ah, this man of God said, this thing is okay,
ఇగో ఈ దైవజనుడు పలానా చేస్తే పర్వాలేదు అన్నాడు కాబట్టి మనం చేసేయచ్చు.
so we can do it. They live by rules.
వారు నియమ నిబంధనల ప్రకారంగా జీవించడానికి ఆశపడే తరం వారు. ఇప్పుడు
When you live by rules, it is a proof that you don't have life.
ఎప్పుడైతే నియమ నిబంధనలకు లోబడుతున్నామో అంటే దాని అర్థం ఏంటంటే మనకు క్రీస్తు యొక్క జీవాన్ని పొందలేదు అంటే అర్థము ఆత్మీయ మరణం కింద మీరున్నారు.
And I'll give you, that means you're in spiritual death. Now I'll give you an example of this.
దాని గురించి నేను ఒక ఉదాహరణ ఇస్తాను.
See, when uh, people have leprosy,
ప్రజలకు ఎప్పుడైనా సరే కుష్టు వ్యాధి వస్తే,
my wife used to work as a doctor for lepers, and that's how I know something about it.
కాబట్టి సహోదరుని యొక్క భార్య కుష్టు రోగులకు డాక్టర్గా ఉంటూ ఉండేవారు కాబట్టి నాకు కొంచెం కుష్టు రోగాల గురించి తెలుసు అంటున్నారు.
And you know, when people have leprosy, they don't have sensation in their hands or feet or things like that.
కుష్టు రోగుల సంగతికి వస్తే కుష్టు రోగులకు స్పర్శ జ్ఞానం, చేతి మీద కానీ కాలు మీద కానీ ఒంటి మీద కానీ స్పర్శ జ్ఞానం కోల్పోతారు.
So, and so they can put their hand on a hot a stove or something and don't feel anything.
కుష్ఠరోగులకి స్పర్శాజ్ఞానం లేదు కాబట్టి ఆ కుష్ఠరోగులు చేతులు పట్టుకెళ్ళి సలసలా కాలిపోతున్న పెనం మీద చేతులు వేసి కూడా ఏ స్పర్శ మంట లేకుండా ఉంటారు.
You know, a burning hot stainless steel vessel.
చూడండి, సలసలా కాలిపోతున్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్ మీద వేడి వేడి దాని మీద చేతులు ఉంచుతారు.
They don't feel anything because no sensation.
చేతులు కాలుతూ ఉంటాయి కానీ వారికి ఆ కాలిపోతుందనే స్పర్శ జ్ఞానం ఉండదు.
Or a thorn can get into their foot. They, they don't know, they don't know anything.
వారి యొక్క కాళ్ళలోనికి ఒక ముళ్ళు, ఒక మేకు దిగిపోయినా కూడా వారికి నొప్పి అనిపించదు.
So we have to give them laws.
కాబట్టి వారికి కొన్ని నియమాలు ఇవ్వాలి.
Don't touch hot stoves. Don't touch stoves without finding out is it hot or cold.
అది వేడిగా ఉందా చల్లగా ఉందా అని తెలియక మునుపు ఆ యొక్క స్టవ్ను కానీ వేడిగా ఉన్న దాన్ని కానీ ముట్టవద్దు.
When you see one stainless steel vessel in a kitchen, first find out is it hot or cold, don't touch it.
కనుక ముందుగా మీ యొక్క వంటగదిలో స్టెయిన్లెస్ స్టీల్ ఒక పాత్ర ఉండి ఉన్నప్పుడు దాన్ని వేడిగా ఉందో చల్లగా ఉందో తెలుసుకోకుండా చేతులు వేయొద్దు.
At night before you go to bed,
రాత్రులు మీరు పడుకోవడానికి పోయే ముందు
look under your feet if there are any thorns there.
మీ కాళ్ల కింద వెతుక్కోండి, మేకులు ఏమైనా రాళ్ళు ఏమైనా గుచ్చుకుని దూరయ్యేమో.
So there are so many like that, many, many rules we have to give because they have no sensation.
వారికి స్పర్శాజ్ఞానం లేదు కాబట్టి ఎన్నో నియమాలు నిబంధనలు వారికి చెప్పాలి.
Do you need such a rule?
మరి విశ్వాసాన్ని నీకు అట్లాంటి నియమాలు చెప్పడం అవసరమా?
Why? Don't you know you need a rule?
ఎందుకు? నీకు ఏ నియమం నీకు తెలియదా?
Because as soon as you touch a steel hot plate, your hand will come off.
వేడిగా ఉన్న పెనం మీద చెయ్యి వేస్తే వేసిన ఒక్క సెకండ్లోనే వేడి కాబట్టి చెయ్యి వెనక తీసుకుంటావు.
Why? Because of some law?
ఏంటి, ఏదైనా ఒక నియమాన్ని బట్టా? కాదు, నీకు జీవముంది, నీ చేతిలో జీవం ప్రవహిస్తుంది.
No, because you've got life in your hand. When you have life, you don't need a law.
నీకు జీవం ఉన్నప్పుడు ఇక నియమ నిబంధనలతో పని లేదు.
Why do you not have to check your feet at night if there are any thorns?
ఎందుకు ప్రతి రాత్రి పడుకున్న ముందు అరకాళ్ళు చూసుకుని మేకులున్నాయని ఎందుకు చూసుకోవడం లేదు?
Because if you walk somewhere and a thorn comes, immediately you'll know because you've got life.
నువ్వు నడుస్తూ ఉంటే దారిలో ముళ్ళు గుచ్చుకుంటే అప్పటికప్పుడే తీసేస్తావు. ఎందుకు? నీలో జీవం ఉంది.
So where there is life, you don't need laws.
ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ నియమం అవసరం లేదు.
But where there is no life, you need laws.
ఎక్కడైతే నిత్య జీవం ఉండదో అక్కడ నియమ నిబంధనలు అవసరం.
So when people have not come into the new covenant of life in the Holy Spirit,
పరిశుద్ధాత్మలో ఉన్నటువంటి ఆ నిత్య జీవము చెంతకి క్రొత్త నిబంధనలోనికి ప్రజలు రాకపోతే కనుక అట్టువారికి మనం నియమ నిబంధనలు ఏర్పాటు చేయాలి.
then you have to make laws for them. Like we make laws for children.
ఈ పిల్లలకు మనం నియమ నిబంధనలు చేస్తాం.
Brush your teeth, change your underclothes, go, go and have a bath,
ఇదిగో పండ్లు తోముకో, ఇదిగో నీకున్నటి వస్త్రాలు మార్చుకో, పోయి ఆ స్నానపు గదిలో స్నానం చేయి, నీ యొక్క ఇంటి పనిని ముగించు, ఇదిగో కూరగాయలు తిను, అనేకమైన నియమ నిబంధనలు చెబుతాం.
finish your homework, eat the vegetables. So many laws. Why is it grown-up people don't need laws like that?
మరి బాగా ఎదిగిన వారికి ఎందుకు చెప్పమని నియమ నిబంధనలు?
Your father doesn't have to tell you now to brush your teeth.
కనుక నువ్వు ఎదిగిపోయావు, నీకు నీ పండు తోముకొని తండ్రి నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
When we need laws, it's because we are babies.
ఎందుకు మనకు నియమ నిబంధనలు అవసరం అవుతున్నాయి? మనం ఇంకా శిశువులుగా బాలలుగా ఉన్నా, లేకపోతే కనీసం జీవన లేదేమో ఒకవేళ.
Or we don't have life. That's, that is the meaning of Galatians five,
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మరి ఆ పద్దెనిమిదవ వచనంలో అదే ఉంటుంది.
verse eighteen. Galatians five eighteen.
గలతీయులకు రాసిన పత్రిక ఐదు పద్దెనిమిది.
If you are led by the Holy Spirit, you're not under the law.
కనుక మీరు ఆత్మచేత నడిపించబడినట్లయితే ధర్మశాస్త్రముకు లోబడిన వారు కారు.
But if you are not led by the Holy Spirit,
ఒకవేళ పరిశుద్ధాత్మ చేత మీరు నడిపించబడకపోతే, పరిశుద్ధాత్మ చేత అనుదినము నింపబడడానికి ఇష్టపడకపోతే అంటే అర్థము మీకు నియమ నిబంధనలు అవసరం.
you don't seek to be filled with the Holy Spirit every day, then you need rules. Don't look at the cinema posters.
ఇదిగో సినిమా పోస్టర్లు చూడకు, Cinema థియేటర్కి వెళ్ళకు, ఇదిగో టెలివిజన్లో వచ్చే ప్రోగ్రాం చూడకు.
Don't go to the cinema theater. Don't watch these television programs. And you have to make a list of thirty, forty television programs you should not watch.
ఇదిగో ముప్పై నలభై టెలివిజన్ ప్రోగ్రామ్స్ అనేవి చూడకు అని చెప్పి ఒక పట్టిక వేయాలి.
But one day they may add a new program which is not in that list. What do you do?
ఒకవేళ పట్టికలో లేనటువంటి ఒక ఛానల్ కొత్తది పెట్టేశారనుకోండి, అప్పుడేం చేయాలి?
Then you have to go to the man of God again and find out, this new program, can I watch it or not?
మరలా దైవజనుడికి వెళ్ళి కొత్త టీవీ వచ్చింది దీన్ని చూడొచ్చా అని చెప్పి మళ్ళీ అడగాలి.
But when you have life and you're watching something on television,
ఎప్పుడైతే నిత్య జీవం నీలో ఉంటుందో, television ఏదైనా చూస్తున్నప్పుడు
the life inside will tell you, turn off that channel.
నీలో ఉన్న జీవం చెబుతుంది అది సరైనది కాదు, దాన్ని మూసివేయి.
Just like if you touch a hot plate, immediately the whole life says, take your hand away.
వేడిగా ఉన్న పెనను ముట్టుకుంటే చెయ్యి కాలిమంటే చెయ్యి అట్లా తీసేస్తామో, ఇట్లాంటి చెత్త వచ్చినప్పుడు వెంటనే మనం మూసివేస్తాం.
So, supposing you're on the computer and some pornographic channel comes up.
ఉదాహరణకు మీరు కంప్యూటర్ మీద పనిచేస్తున్నారు, ఆ బూతు సాహిత్యమో బూతు బొమ్మలో కనపడ్డాయి.
Immediately your life will say, get away from there.
నీలో ఉన్న జీవం అంటుంది ఇది చెత్త, దీన్ని మూసివేయి, ఇదిగో వెళ్ళిపో దూరంగా, దీని కంప్యూటర్ ఆఫ్ చేయి, ఈ ఛానల్ మార్చివేయి.
Get up and run. Or turn off the computer. Or change the channel. And if the computer is slow to change the channel, turn it off.
ఒకవేళ కంప్యూటర్ చాలా స్లోగా ఉందనుకోండి, మొత్తం మనం స్విచ్ ఆఫ్ చేసేస్తాం కంప్యూటర్ది.
Because sometimes computer takes some time to change the screen.
కొన్ని కొన్నిసార్లు కంప్యూటర్లో ఆ స్క్రీన్ మార్చడానికి చాలా సమయం తీసుకుంటుంది, ఐదు పది సెకండ్ల కంటే.
Five, ten seconds. Pull out the plug, it will stop immediately.
Direct నేరుగా అక్కడికి వెళ్ళి ప్లగ్ పీకేయవచ్చు మనం.
You don't say, okay, I'll just five, after five seconds I'll turn it off.
సరేలే ఐదు సెకండ్ల టైం ఉంది చూస్తా కూర్చుందాలే అని చెప్పం మనం.
When you touch a hot stove,
ఎప్పుడైతే వేడి వేడి ఆ యొక్క పొయ్యిను పట్టుకుంటామో స్టవ్ని,
do you say, ah, I'll just keep it for five seconds and then take off my hand?
పర్వాలేదులే కాలితే కాలింది ఐదు ఐదు పది సెకండ్లు చేతులు పెడతామంటామా?
Five seconds is enough to burn your hand.
ఐదు సెకండ్లు చాలు చక్కగా ఉన్న చెయ్యి కాలిపోవడానికి.
And that's what happens. You watch this for five seconds on the computer screen.
అదే జరుగుతుంది కంప్యూటర్ స్క్రీన్ మీద భూత సాహిత్యాన్ని ఐదు సెకండ్లు చూస్తే.
It's burnt into your memory.
నీ యొక్క జ్ఞాపక శక్తిలోనికి వెళ్ళి నిన్ను కాల్చివేస్తుంది.
And it'll come out in your dreams.
అది నీ కలలో మరలా నీకు కలగా వస్తుంది.
That's why you have those dirty sexual dreams.
అందుకనే నీ కలలో ఈ చెడ్డ చెడ్డ భూత సాహిత్యాలు కలలుగంటూ ఉంటావు.
Because you don't have life.
నీలో జీవం లేదు.
You don't take out your hand immediately.
అందుకనే ఈ పాపాన్ని చూసినప్పుడు చేతిని వెనక్కి తీసుకోలేకపోతున్నావు.
And you don't even keep the law which says turn it off.
ఆ యొక్క ధర్మశాస్త్రము కూడా మరి మూసివేయని చెప్పకుండా ఉంటుంది కాబట్టి నువ్వు అట్లా కొనసాగుతున్నావు.
హింసాత్మక దృశ్యాలున్న సినిమాలు చూడటంలో క్రైస్తవులకు తప్పేమైనా ఉందా?
A lot of movies today have sex and violence.
ఈరోజు అనేక సినిమాల్లో సెక్సు, హింస ఉంటాయి.
In Western countries, they have a rating called uh, R-rated, and X-rated is much worse.
పాశ్చాత్య దేశాల్లో సినిమాలకు రేటింగులుంటాయి. ఆర్ రేటింగ్ అని, ఎక్స్ రేటింగ్ అంటే ఇంకా ఘోరమైనది.
But even R-rated, R-rated for sex and R-rated for violence.
Are rating కూడా సెక్స్ విషయంలో ఆర్ రేటింగు, హింస విషయంలో are rating.
I always encourage people to avoid watching them.
అటువంటి వాటిని చూడొద్దని నేను ప్రజలను ప్రోత్సహిస్తాను.
You know, movies are a form of entertainment,
సినిమాలు ఒక విధమైన వినోద కార్యక్రమాలు.
but I've found that even some movies which are good, they put in five seconds of sex and just to pollute your mind.
కానీ నేనేం చూశానంటే కొన్ని మంచి సినిమాల్లో కూడా ఐదు సెకండ్లు సెక్స్ పెట్టి మీ మనసును పాడు చేస్తారు.
It's very sad. It's very difficult to find nowadays a movie which is clean all the way through.
చాలా విచారకరమైన విషయం ఏంటంటే సినిమా మొత్తంలో అటువంటి దృశ్యాలు లేని సినిమాలు ఉండటం ఈ రోజుల్లో చాలా కష్టం.
And I'll tell you something.
నేను మీకు ఒక విషయం చెప్తాను.
If you watch one of those movies, you may forget everything. At least for men, it's like that. You'll remember that five seconds you saw of filth.
మీరు అటువంటి సినిమాలు చూస్తే పురుషుల విషయంలో ఏం జరుగుతుందంటే మీరు మిగతా వాటన్నిటినీ మర్చిపోతారు, కానీ ఆ ఐదు సెకండ్ల సెక్స్ దృశ్యాన్నే గుర్తుంచుకుంటారు.
That's what sticks in your mind, because that's something that your flesh responds to. The rest of the story you forget.
అదే మీకు గుర్తుంటుంది, ఎందుకంటే మీ శరీరేచ్ఛలు దానికి స్పందిస్తాయి. మిగతా వాటన్నిటినీ మర్చిపోతారు.
That teaches us that there's something in our flesh which responds to these type of temptations.
అది మనకేం నేర్పిస్తుందంటే ఇటువంటి శోధనలకు మన శరీరంలో ఏదో స్పందిస్తుందని.
So then we have to ask ourselves, evaluate. Okay, I get some entertainment value from that movie, but then
అప్పుడు మనల్ని మనం ఏం ప్రశ్నించుకోవాలంటే మనం అంచనా వేసుకోవాలి, సరే నాకు ఈ సినిమా నుండి కొంత వినోదం వస్తుంది,
I have to evaluate it. I put it in a balance and say, is it worth it if I'm going to pollute my mind for the next twenty-five years with that thought?
కానీ తర్వాత పాతికేళ్ల వరకు నా మనసును దానితో పాడు చేసుకోవటం మంచిదేనా అని నేను అంచనా వేసుకోవాలి.
I say, it's not worth it. I'd avoid it.
అది మంచిది కాదు. అప్పుడు నేను దాన్ని చూడను.
Because, I'll tell you, I'm not saying you'll go to hell because of that, but
ఎందుకంటే మీతో ఏం చెప్తానంటే దాన్ని చూడటం వల్ల మీరు నరకానికి వెళ్లరు.
I want my uh, sword to be sharp for the Lord.
ప్రభు కొరకు నా ఖడ్గము పదునైనదిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
And some of these things blunt the edge of my sword.
ఇటువంటివి నా ఖడ్గం యొక్క పదును పోగొట్టుకునేలాగా చేస్తాయి.
And I can't uh, speak God's word sharp enough
నేను దేవుని వాక్యాన్ని పదునైన విధంగా మాట్లాడలేను, ఎందుకంటే అపవాది ఆ పదును తీసివేశాడు.
because the devil has blunted it. And I'll tell you, the devil's trying to blunt your testimony and your sharpness for the Lord
మీ సాక్ష్యాన్ని ప్రభువు కొరకు మీ పదున్ను తీసివేయాలని అపవాది చూస్తున్నాడు.
and your devotion to Christ in some way.
ఏదొక విధంగా క్రీస్తు పట్ల మీ భక్తిని తీసివేయాలని చూస్తున్నాడు.
And he uses these things to do that.
అలా చేయటానికి ఇటువంటి విషయాలను వాడుకుంటాడు.
So I would say be very, very careful.
కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండమని నేను చెప్తాను.
Violence is another thing you've got to be careful about.
హింస విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
You know, it's very common now in schools for even kindergarten children who have watched the World Wrestling Federation.
ఈ మధ్యకాలంలో స్కూళ్లలో కేజీ తరగతిలో ఉన్నవారు కూడా వరల్డ్ రెస్లింగ్ ఫెడరేషన్ పోటీలను చూచి, అంటే కుస్తీ పోటీలను చూచి,
They, they learn to tackle people and tough, and they try it on each other in school.
వారు స్కూల్లో ఒకరితో ఒకరు అలా కుస్తీ పడాలని చూస్తూ ఉంటారు.
Where did they learn all that?
అదంతా ఎక్కడ నేర్చుకున్నారు?
They're watching some type of violence on television and all that.
టీవీలో అటువంటి హింసను చూడటం ద్వారానే.
You've got to be very careful, very, very careful.
మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
In um, even television, I'd say be very careful,
TV కార్యక్రమాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తాను.
because I find a lot of students nowadays don't. Um, I remember once when somebody was buying television in our church, I said, be, just watch your children's grades in school.
ఒకసారి మా సంఘంలో ఒక అతను టీవీ కొనుక్కున్నప్పుడు మీ పిల్లల చదువుల సంగతి చూసుకో అని చెప్పాను.
Now that you got T V, you may be very careful that you don't watch filthy programs, but
పనికిరాని కార్యక్రమాలు చూడకుండా చాలా జాగ్రత్తగా ఉండు.
think of what is, uh, what their grades are gonna be, because they spend so much time watching television, even good things,
మీ పిల్లలు మంచి టీవీ కార్యక్రమాలను చూస్తున్నా వాళ్ళు ఎక్కువ సమయం వాటిని చూస్తే వాళ్ళ చదువులు ఏమైపోతాయో ఆలోచించు.
that time gets wasted. You've got to be very careful with all these things nowadays.
వాళ్ళ సమయం వృధా అయిపోతుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
I don't say you should never watch T V, and I don't say you should never watch a movie, but you've got to be extremely careful.
మీరు ఎప్పుడూ టీవీ చూడొద్దని, ఎప్పుడూ సినిమాలు చూడొద్దని నేను చెప్పను, గాని మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
Programs, to see what, uh, am I gonna get some good out of it.
ఈ కార్యక్రమం నుండి ఏదైనా మేలు పొందగలనా అని చూడండి.
And if you've ba- had one or two bad experiences, then be extremely careful with the type of movies you watch.
మీకు ఒకటి రెండు చెడ్డ అనుభవాలైతే మీరు చూసే సినిమాల విషయంలో చాలా జాగ్రత్త.